హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి పప్పులు వాడకుండానే అప్పటికప్పుడే మంచి రుచికరమైనటువంటి ఇడ్లీ సాంబార్ను ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఈ సాంబార్ తయారు చేసుడు పెద్ద కష్టమేం కాదు, మస్తు అలకగా తొందరగా చేసుకోవచ్చు. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ ఇడ్లీ సాంబార్ తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ సాంబార్ తయారు చేయాలంటే ముందుగాల ఒక కుక్కర్లో ఒక నాలుగు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ, ఒక చిన్న రెబ్బ చింతపండు, ఒక గ్లాసు నీళ్ళను కూడా పోసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని మామూలు మంట మీద మూడు విజిల్లు వచ్చేదాకా ఈ టమాటాలను ఉడకనియాలి. ఇక మూడు విజిల్లు వచ్చినాక కుక్కర్ మీద మూత తీసి ఈ టమాటాలను ఒక స్మాషర్ తోటి వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తగా జ్యూస్లాగా తయారయ్యేటట్టు ఒత్తుకోవాలి. ఒకవేళ మీకు స్మాషర్ లేకుంటే పప్పు రుబ్బే కవ్వం ఉంటుంది కదా, దాంతో రుబ్బుకోర్రి. ఇక మనకు టమాటాలు జ్యూస్లాగా తయారైనాయి కదా, ఇక ఇప్పుడు ఈ టమాటా జ్యూస్ను కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు చెంచాల శనగపిండి వేసుకొని తక్కువ మంట మీద ఈ శనగపిండి మాడిపోకుండా దీనిలో ఉన్న పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక నాలుగు వెల్లిపాయలను కచ్చపెచ్చ దంచుకొని వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీదనే ఒక పది సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇక ఇవి వేంపుకున్నాక పావు చెంచాడు ఇంగువ, కొంచెం కరివేపాకు, కొన్ని సోరకాయ ముక్కలను వేసుకొని తక్కువ మంట మీదనే వీటిని కూడా మళ్ళీ ఒక పది సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక వీటిని వేంపుకున్నాక పావు చెంచాడు పసుపు వేసుకొని మళ్ళీ ఒక పది సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి. ఇక ఇవన్నీ వేగినాక మన టమాటా రసంను ఈ కడాయిలో పోసుకోవాలి. అట్లనే ఒక గ్లాసున్నర నీళ్ళు కూడా పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక ఒక చెంచాన్నర సాంబార్ మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చెంచాడు కారము, చిన్న బెల్లం ముక్క, కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఈ సాంబార్ను కొంచెం మరగనియాలి. ఇక కొంచెం మరుగుడు స్టార్ట్ అయినాక ఇప్పుడు దీంట్లో మనం వేంపుకున్న శనగపిండి ఉంది కదా, ఆ శనగపిండిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ శనగపిండి ముద్దలు ముద్దలు లేకుండా చెంచాతోటి కలుపుకోవాలి. కలుపుకొని ఈ సాంబార్లో వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఒక రెండు మూడు నిమిషాలు ఈ సాంబారు మరగనియాలి.
ఈ సాంబార్ కొంచెం మరిగినాక స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఒక పది నిమిషాల పాటు మెల్లగా మరగనియ్యాలి. మనకు సాంబారు ఎంత మంచిగా మరిగితే టేస్ట్ అంత మంచిగా ఉంటుంది. ఇక మెల్లగా మరిగి కొంచెం సాంబార్ మనకు కావాల్సినంత చిక్కగా అయినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు పప్పులతో పని లేకుండానే మంచి రుచికరమైన వేడి వేడి ఇడ్లీ సాంబార్ తయారైపోయింది. చూసిరు కదా సాంబార్ ఎంత మంచి అలకగా తొందరగా అయిందో. మీరు కూడా ఎలాంటి పప్పులు వాడని ఈ సాంబారు మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇలా పెద్ద పనేం లేదు, రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.